సబ్జెక్టు లేని పురాణం అది. లోడు వచ్చినా గోడు తీరలే చూడురి. యూరియా గోసకు తోడు అందుబాటులో ఉన్నా కూడా పంపిణీ సరిగ్గా చేయలేకపోవడం రైతుల ఆందోళన కారణమవుతుంది. ఇది ఆసిఫాబాద్ జిల్లా రెబ్బనెల్లో యూరియా లోడు వచ్చిన అధికారులు పంపిణీ ప్రారంభించాల. అదేమని అడిగితే సర్వర్ బయోమెట్రిక్ పనిచేయడం లేదని చెప్పుకొచ్చారు. స్టాక్ ఉన్న సాకులు చెప్తున్నారని మండిపడుతూ శుక్రవారం రైతుల ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఇది ఎట్లుంటది అంటే మంచిగా ఆకలి అవుతా అంటది. ఆకలి అవుతా అంటే అన్ని రకాల వంటకాలు పెట్టేసి ఆ వాసన చూసుకో, ఆ వాసన చూస్తూ అవి చూస్తూ తిను అన్నట్టు అయిపోయింది ఇవాళ తెలంగాణలో గదే అయిపోయింది. అరే భయ్ మేము ఐసీయూలో ఉన్నాం రా భయ్, ఐసీయూలో ఉండి మాకు ఆక్సిజన్ కావాలంటే ఏ ఆక్సిజన్ సిలిండర్ని చూసి బతకన్నట్టున్నది. అదేదో సినిమాలు ఉంటుంది కదా కోట శ్రీనివాసరావు కాక, ఏది సుట్టపోళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కోడిని ఆలడగట్టి ఆ కోడిని చూసుకో అదే చికెన్ కూర అని తిన్నట్టున్నది కథ ఇవాళ తెలంగాణలో. అరే సంక్షేమ పథకాలు అమలు చేయరు, మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయరు, 13 అంశాలు అమలు చేయరు, 420 హామీలు అమలు చేయరు. ఆఖరికి కళ్ళ ముంగటున్న యూరియా బస్తా పంట పొలాలకి ఇయ్యరు అంటే అది ఇయ్యరు. మరి ప్రత్యామ్నాయం చూపుర్రు అంటే అది చూపెట్టరు. ఏమైపోతున్నది నా తెలంగాణ, ఎటువైపు పోతున్నది నా తెలంగాణ? ఏంది మా రైతులు రోడ్ల మీద పంట పొలాలలో పచ్చని మాగాళ్ళలో మంచిగా వాళ్ళు వ్యవసాయం చేసుకోవాల్సిన వాళ్ళని రోడ్ల మీద కూకబెట్టి ఏంది కష్టం? రేవంత్ రెడ్డి గారు, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీరంటే నాకు అపారమైన గౌరవం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు అతి చిన్న వయసులో అయ్యలు, మీరు ఇంకా 5 ఏళ్ళు కాదు ఇంకా 50 ఏళ్ళు ఉండరు, అభ్యంతరం లేదు. కానీ గీ గోసలేంది అంటానా, గీ గోసలేంది అంటానా? పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా అంటారు కదా, ఇవాళ పల్లె కన్నీరు పెడుతుంది ఓ ఈ కాంగ్రెస్ కుట్రల వల్ల అని పాటలు పాడుకోవాలి మేము. నేను చెప్తున్నా కదా, ఆనాడు నేను చిన్నగా ఉన్నప్పుడు మావోయిస్టులు అంటారు అడవులలో ఉండేటోళ్ళు ఊళ్ళల్లో కచ్చి ఆ డప్పులు పట్టుకొని పాటలు పాడుకుంటూ పోయేది. ఇవాళ ఏమవుతుంది అంటే ఈ ప్రజా జీవితంలోనే పూర్తి స్థాయిలో ఇక్కడనే డప్పులు పట్టి పాడాల్సిన అవసరం వస్తుంది. అరే వాళ్ళు మంచిగా వ్యవసాయాన్ని భూమికి పచ్చాన్ని రంగేసినట్టుగా వాళ్ళు మంచిగా వ్యవసాయ పొలాలలో ఉండాల్సిన వాళ్ళని తీసుకొచ్చి రోడ్ల మీద కథ ఏందయ్యా? అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు పరిపాలన చేయదలుచుకున్నారు, ఆ పరిపాలన అద్భుతంగా చేయదలుచుకున్నారు, ఆ అద్భుతానికి ప్రతిరూపమేనా ఇది అంటున్నా నేను. మీ మంచితనం, మీ ఆలోచన తీరు, మీ యొక్క మానవత్వం కొన్ని కొన్ని విషయాలలో ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు మరి మిమ్మల్ని అష్టదిగ్బంధనం చేసిర్రా ఏం చేసిర్రో నాకు తెలియదు. మీలాంటి గొప్ప నాయకుడు అని కాంగ్రెస్ వాళ్ళు అంటారు, మీరు కాంగ్రెస్ పార్టీ గొప్ప నాయకుడు అంటారు. మరి ఆ గొప్ప నాయకుడు ఈ ప్రజల యొక్క కష్టాలను ఎందుకు తీరుస్తలేడు? ఎక్కడ లోపం వస్తుంది? ఏం కథ? బరిగా పట్టుకుంటారా మీరు, లేకపోతే మీరే కారేసుకొని వచ్చి సమస్యలను పరిష్కరిస్తారా? అధికారులను బరిగా పట్టుకొని ఏమైనా పని చేపితే ఎట్లా చేపిస్తారు? మీరు ఏం చేపియాలనుకున్నారో చేపిర్రు. ఇది ఈ కథ ఏందా? కాంగ్రెస్ వస్తే కరువు తెచ్చినట్టు గలీజ్ అనిపిస్తుంది నాకు అసలు. ఇంత దారుణమా?